అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరొక అమోఘమైన వంటలండి. ఏమిటి వీడి వంటలతో తినేస్తున్నారు అనుకుంటున్నారా? ఏదో మేము చేసుకుంటున్నప్పుడు మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నప్పుడు షేర్ చేసుకోవాలనిపిస్తుంది కదండి. సో అలాగ ఈరోజైతే ఆనపకాయ పప్పుకూర మరియు తోటకూర మెంతి పులుసు. పప్పు కూరతో తింటూ ఈ మెంతి పులుసును నంచుకుంటే జిమ్మ లేచొస్తుందండి. కొన్ని కొన్ని కాంబినేషన్స్ అలా ఉండాల్సిందే. పప్పు కూర చేస్తే పులుసు అని, కొత్తిమీర వంకాయ కొత్తిమీర కారం చేస్తే చారని, శనగపప్పు పచ్చడి చేసినప్పుడు చారని, పెసరపప్పు పచ్చడి చేసినప్పుడు ఉల్లిపాయ అని, ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. అవి మాత్రం మిస్ అవ్వకూడదండి. మరి ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? వచ్చేసేయండి.
ముందుగా మనం బౌల్లోకి పెసరపప్పు తీసుకొని ఒక నీళ్లు వేసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలండి. ఆనపకాయ పప్పు కూరకు కానీ బీరకాయ పప్పు కూరకు కానీ పెసరపప్పుతో చేస్తే చాలా చాలా రుచి ఉంటుందండి. నేనైతే పెసరపప్పుని కుక్కర్లో పెట్టి ఉడికించాను, కానీ చాలామంది పెసరపప్పుని కుక్కర్లో ఉడికించరండి. ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద డైరెక్ట్గానే ఉడికించుకుంటారు. నేను త్వరగా అయిపోవడం కోసం కుక్కర్లో పెట్టుకున్నానండి. 3-4 విజిల్స్ అయితే తెప్పించుకోవాలండి, మెత్తగా ఉడుకుతుంది. సో అది ఉడికే లోపల మనం ఆనపకాయని రెడీ చేసుకుంటామండి. అది ఆనపకాయ అయితే మీరు ఏది పిలిస్తే అదండి. ఆనపకాయ అయితే ఆనపకాయ, సొరకాయ అయితే సొరకాయ, ఎవరు ఏ రీజియన్ బట్టి వాళ్ళు పిలుచుకుంటారు కదండి. సో ఆ సొరకాయ కానీ ఆనపకాయ కానీ చక్కగా లేతది తీసుకోండి. చక్కగా పీల్ చేసేసుకొని చిన్న ముక్కలు, అంటే మనకి వేల్లో చిన్న నడత ఉంటుంది కదండి, ఆ సైజు ముక్కలు చక్కగా కట్ చేసేసుకొని లేత ఆనపకాయ అయితే చాలా బాగుంటుందండి. సో అవన్నీ కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో ఒక బౌల్లోకి తీసుకోవాలి. వీటిలో కూడా ఒక బౌల్లోకి తీసుకొని పించ్ ఆఫ్ సాల్ట్ అండి, అంటే నామకహ ఉప్పు వేసి మనం ముక్కల్ని ఉడకబెడతాము. అలాగే ఆనపకాయకి స్వతహా వాటర్ ఉంటుంది కాబట్టి పెద్దగా నీరేం పట్టదండి. అందుకని జస్ట్ నామకహ వాటర్ కూడా వేసుకొని నేనైతే కుక్కర్లో ఉడకపెట్టుకుంటున్నానండి. చాలామంది ఆనపకాయని కూడా బౌల్లో వేసుకొని స్టవ్ మీద డైరెక్ట్గా ఉడకబెట్టుకుంటారు. అందుకే ఎవరి సౌఖ్యం వాళ్ళదండి. పెసరపప్పుని ఆనపకాయని వేరు వేరు కుక్కర్లో పెట్టి నేనైతే ఉడికించుకున్నాను. లేదు వేరువేరుగా స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటానంటే ఎవరి అలవాటు బట్టి వాళ్ళు ఉడికించుకొని రెండు రెడీ చేసుకోవాలండి. చూసారు కదా పెసరపప్పు అయితే ఎంత లేహంలా ఉడికిందో మీరు చూసారు కదండి. చక్కగా దాన్ని మళ్ళీ నేను ఇంకా కొంచెం కవ్వంతో అయితే అణిపేశానండి. సో that ఎక్కడ కెతుకులు ఉండదు, బద్ద ఉండదు. చక్కగా లేహంలా ఉడికిపోయిన తర్వాత మీరు ఆనపకాయ కూడా ఆల్రెడీ మనకి వాటర్ కొంచెం వేసాము. అలాగే ఆల్రెడీ స్వతహాగా ఉన్న నీటి బట్టి చూసారుగా ఆనపకాయ అయితే ఉడికిపోయింది. అన్ని ముక్కలు వేస్తే ఎంత తక్కువైందో చూసారు కదండి. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఆనపకాయకి కావాల్సిన కారం అంతా ఎండుమిరపకాయలతోటే చేసుకుంటామండి. ఈ కూరకి ఎక్కడ పచ్చిమిరపకాయ అవసరం లేదు. మొత్తం ఎండుమిరపకాయలన్నీ చక్కగా మనకు కావాల్సిన ఘాటుతోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకుంటాము. అండ్ అలాగే ఫ్రెష్ కరివేపాకు రెడీ చేసి ఉంచుకుంటామండి. ఇక మూకుడు, ఇలాంటి కూరలకి దలసరి మూకుడు అయితే ఉండాలండి. అంటే అడుగు కొంచెం దళసరిగా ఉండాలి. పల్చటిది తీసుకుంటే కనుక మనకి కూర అడుగంటిపోతుంది. సో ఆ దళసరి మూకుడులోని కొంచెం నూనె వేసుకొని మనం అది నూనె వేడెక్కంగానే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినగపప్పు, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకొని ఆ తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్న ఎండుమిరపకాయలంతా వేసుకుంటామండి. అలాగే కూరకి మనకి అరోమా కోసం ఇంగువ, చక్కగా దండిగా ఇంగువ వేసుకొని ఎండుమిరపకాయలు వేయంగానే మనం ఇక్కడి నుంచి కూరని లో ఫ్లేమ్ చేసేస్తామండి. ఎందుకంటే నెక్స్ట్ వేయబోయే పెసరపప్పుతోటి అది గట్టిగా అడుగంటిపోతుంది. అందుకని చక్కగా లో ఫ్లేమ్ తోటే మనం చేస్తామండి. ఎక్కడ పోపు మాడపెట్టకండి, ఎందుకంటే కూర కలర్ మారిపోతుంది. ఓ పెసరపప్పు మనం లేహంగా ఉడికించుకున్న పెసరపప్పుని ఇప్పుడు వేసేస్తామండి. వెయ్యంగానే మనకి పల్చటి మూకుడైతే కనుక అడుగంటిపోతుంది. అందుకని దలసరి మూకుడులో వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలండి. పెసరపప్పుకి కారము పోపు మొత్తం పట్టాలి. ఈ పెసరపప్పు వేయంగానే తెట్టు కట్టడం మొదలెడుతుంది బేస్లోని. సో జాగ్రత్తగా కలుపుకోవాలండి. శుభ్రంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 30 seconds to 1 minute మనకి కారం అంతా పప్పుకు పట్టేటట్టు ఉండాలండి. ఆ 1 మినిట్ మూత పెట్టినా కూడా ఆరారా ఎవ్రీ 10 to 15 seconds మనం కూర కలుపుతూనే ఉండాలండి. కలపడం, మూత పెట్టడం అది చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుందండి. సో అలా వాడు బాగా కలిపిన తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసేసుకుంటామండి. సో ఆనపకాయ ఉడకబెట్టినప్పుడు ఆల్రెడీ దానికి వాటర్ ఉంటుంది. అలాగే కొంచెం మనం వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ కన్సిస్టెన్సీ తోటే మనం ఆనపకాయ ముక్కల్ని వేసేసుకుంటాము. ఎక్కడ వడగట్టేయొద్దు, ఆనపకాయ ముక్కలకి ఉన్న వాటర్ని ఎక్కడ పారేయొద్దు. ఆ ఆనపకాయ ముక్కలకి ఉన్న వాటర్ తోటే వేసేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ కంటెంట్ అదే పెసరపప్పు జారుగా చేసుకున్న ఆ వాటర్ కంటెంట్ తోటే సరిపోతుందండి. సెపరేట్గా అయితే మనకు వాటర్ వేయక్కర్లేదు ఈ కూరకి. చూసారు కదా, ఆ వాటర్ తోటే వేసేసాను. శుభ్రంగా కలుపుకోవాలండి. పెసరపప్పు కాబట్టి అడుగంటిపోతుంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు ఆలోచించుకోండి ఈ కూరకి ఎంత దగ్గరుండి కలుపుకోవాలా అన్నది. శుభ్రంగా అది వేసేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి 30 seconds to 1 minute మగ్గించాలండి. మళ్ళీ చెప్పినట్టే 1 మినిట్ ఉంచమన్నాను కదా అనండి, 1 మినిట్ తర్వాత వచ్చి కలపడం కాదు. ఎంత మూత పెట్టి మగ్గించినా కూడా ఎవ్రీ 10 seconds to 15 seconds దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇదంతా బాగా దగ్గర పడిన తర్వాత మనం ఇప్పుడు కూరకు కావాల్సిన ఉప్పు అంతా ఇప్పుడు వేసుకుంటామండి. ఎందుకంటే ఆనపకాయకి కానీ బీరకాయకి కానీ ముందుగానే ఉప్పు వేసేసుకుంటే కొంచెం ఎక్కువ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో ఉడికిన తర్వాత దాని క్వాంటిటీ స్క్వీజ్ అయిపోతుంది కాబట్టి మనకి ఎంత క్వాంటిటీ ఉందో తెలుస్తుంది కాబట్టి లాస్ట్లో ఉప్పు వేసుకుంటామండి. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇది నేను ఫస్ట్ నుంచి చెప్తున్నట్టు ఇక్కడ నుంచి లో ఫ్లేమే ఉండాలండి, లేకపోతే అడుగు పెచ్చు కట్టేస్తుంది. చక్కగా అది వేసుకొని ఉప్పు శుభ్రంగా కలుపుకొని ఒక 30 సెకండ్స్ చాలండి, అంతకంటే మూత పెట్టక్కర్లేదు. చెక్కి పెట్టి ఉప్పు వేయంగానే కూర అంతటికి పట్టేటట్టు ఆ మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. వేడి వేడి పప్పు కూర అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా అది మనం రెడీ అయిపోయి దానికి కాంబినేషన్ చేసుకునేటట్టు తోటకూర ఆవ పులుసును చేద్దాం అనుకున్నాను, కానీ ఆల్రెడీ మీకు బచ్చల కూర పులుసు చేస్తూ చూపించాను కాబట్టి మెంతి పులుసు అయితే చేయడానికి ట్రై చేస్తున్నానండి. సో దీనికి కాంబినేషన్ మెంతి పులుసు అయితే చేద్దామని తోటకూరను రెడీ చేసుకున్నాను. ఈలోగా రెడీ చేసుకునే లోపల చూసారు కదండి, ఉడుకుపోగానే ఆపేసుకుంటాం అంతే.
గుమగుమలాడే ఆ పప్పు కూర అయితే రెడీ అయిపోతుంది. దీని కాంబినేషన్ తోటకూర ఆవ పులుసుకి రెడీ చేసేసుకుంటున్నానండి. చక్కగా తోటకూరని ఫ్రెష్ తోటకూర తెచ్చుకున్నాము. తెచ్చుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎక్కడ ఇసుక అయితే ఉండకూడదు. ఇసుక రాకుండా చక్కగా చిన్న చిన్నగా కట్ చేసి కడుక్కున్న తర్వాత కట్ చేసేసుకోండి. ఇది కట్ చేసుకున్న తర్వాత మనకు పులుసులో ముక్కలు అయితే రెడీ చేసుకుంటాము. మన ఇంట్లో ఉన్న ముక్కలు బట్టి అంటే ములంకాడ, ఆనపకాయ, గుమ్మడికాయ, టమాటా, వంకాయ, మన దగ్గర ఉన్న ఏ ముక్కలు ఉంటే ఆ ముక్కలు చక్కగా అన్నీ వేసేసుకొని తరిగి పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసుకొని ఇక్కడ పచ్చిమిరపకాయలు కారం బట్టి మనం పచ్చిమిరపకాయలు కూడా చీల్చి వేసుకొని ఉప్పు వేసుకుంటామండి. అంటే ఈ పసుపు నేను ఇక్కడైతే పులుసుకు కావాల్సిన ఉప్పు అంతటిని స్టార్టింగ్లోనే వేసేసుకుంటానండి. కొంతమంది ఏంటంటే ఈ స్టేజ్లో ఒక హాఫ్ ఉప్పు వేసుకొని మళ్ళీ మరుగుతున్న స్టేజ్లో ఇంకో హాఫ్ ఉప్పు వేసుకుంటారు. నేనైతే కనుక స్టార్టింగే పులుసుకు కావాల్సిన మొత్తం ఉప్పును వేసేసుకొని ముక్కలు ములిగేటట్టు వాటర్ వేసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టి ముక్కలు ఉడికించుకుంటానండి. తోటకూర ముక్కలు చక్కగా బాగా ఉడకాలండి శుభ్రంగా. అది ఉడికే లోపల మనకి పులుసులకు కావాల్సింది ఏంటండి, చింతపండు కదా. సో చింతపండుని శుభ్రంగా నానపెట్టుకొని ఒక బౌల్డ్ అంటే మన పులుపు తినే బట్టి ఎవరు ఎంత పులుపు తింటారో ఆ పులుసుకు తగ్గట్టు ఆ చింతపండు నానపెట్టుకొని శుభ్రంగా గుజ్జు తీసుకోవాలండి. అంటే మనకి చింతపండు లిక్విడ్ తీసుకొని రెడీ చేసి ఉంచుకోవాలి. ఈలోగా చూసారు కదా, మీకు అది నేను చింతపండు గుజ్జు తీసుకునే లోపల పులుసులో ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. ఈ స్టేజ్లోనే నేను బాగా లిక్విడ్ తీసి చింతపండు నుంచి తీసిన లిక్విడ్ని మనం పులుసులోకి అయితే వేసేసుకుంటామండి. వేసేసుకొని ఇందాక ఉప్పు వేసాము, ఇప్పుడు పులుపు వేసాము. సో ఆ పులుపుతోటి ఆ ఉప్పుని శుభ్రంగా కలిసేటట్టు మనం ఇంకొక 1 మినిట్ బాగా కలిపెట్టుకుంటే మనకి పులుపు అంతటి ఆ ముక్కలకు పట్టి చూసారు కదా చక్కగా ఉడికిపోతుందండి. ఈ స్టేజ్లో మెంతి గుండ వేసుకుంటామండి. మెంతి పులుసు చెప్పాను కదండి, సో మెంతి గుండ వేసుకుంటాం. సో మెంతి గుండ కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అంటే ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మెంతులు, ఎండుమిరపకాయలు. ఇవి చక్కగా రోస్ట్ చేసుకొని పొడి చేసి ఉంచుకుంటానండి. నెక్స్ట్ టైం నేను ప్రిపేర్ చేసినప్పుడు అది కూడా మీకు ఆ పొడి ఎలా చేయాలో చెప్తానండి. సో ఆ పొడిని నేను అందులో వేసానండి. అది మళ్ళీ 1 మినిట్ మరగబెట్టాలి ఆ పొడి వేసిన తర్వాత. సో పులుసు కన్సిస్టెన్సీ కొంచెం జస్ట్ అంటే ఇందాలంత పలచగా ఉంటుంది కదండి, కొంచెం చిక్కదనం అవడం కోసం వరిపిండిని ఇట్లా కలుపుకుంటామండి. వరిపిండి లేని వాళ్ళు శనగపిండి అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని దాంట్లో మనం వేసుకుంటే కనుక పలచగా ఉన్న పులుసుని కొంచెం కన్సిస్టెన్సీ జస్ట్ ఒక 10% కన్సిస్టెన్సీ చిక్కదనం వస్తుందండి. ఒకవేళ అలా వద్దు నాకు పలచగానే ఉండాలనుకుంటే ఆ వరిపిండిని స్కిప్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఆ వరిపిండి వేయంగానే ఇంకొంచెం చిక్కబడుతుంది. కొంచెం దగ్గరుండి కలుపుకోవాలండి. ఇక్కడి నుంచి మీడియం ఫ్లేమ్ చేసేసుకోండి. ఆ వరిపిండి వేయంగానే కొంచెం చిక్కపడే స్టేజ్లోని మనం అయితే కనుక ఇక్కడ బెల్లం వేసుకుంటామండి. బెల్లం పొడి నేను నా దగ్గర అయితే బెల్లం పొడి రెడీగా ఉంది కాబట్టి బెల్లము, ఒకవేళ అది లేని వాళ్ళు పంచదారైనా వేసుకోవచ్చు. మెంతి పులుసుకే మనకి ఈ తీపి పడుతుందండి, ఆవ పులుసుకి అవసరం లేదు. సో బెల్లం పొడి నేను వేసుకొని చక్కగా మరిగించుకున్నానండి. అంతే, బాగా పట్టంగానే ఒక హాఫ్ మినిట్ ఉంచుతాం. బెల్లం పొడి వేయంగానే స్టవ్ ఆఫ్ చేసి నేను మూత పెట్టేశానండి, ఎందుకంటే అరోమా అంతా బయటకు పోకుండా. ఈ లోపల మనం ఆ పులుసుకు కావాల్సిన పోపునైతే రెడీ చేసుకుంటాము. చిన్న మూకుడు పెట్టుకుంటాము. అందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయ కామనే కదండి మన పోపుకి. చక్కగా పోపు వేసుకొని ఆ పులుసులోకి వేసి కలిపేసుకుంటే సూపర్గా అయితే రెడీ అయిపోతుందండి. అంతేనండి, వెరీ సింపుల్ తోటకూర మెంతి పులుసు రెడీ అండి. మనకి ఈ ఆనపకాయ పప్పుకూర వేడివేడి అన్నంలో కలుపుకుంటూ ప్రతి ముద్దకి ఈ తోటకూర మెంతి పులుసును నంచుకుంటూ ఉంటే, ఫస్ట్లో చెప్పాను కదండి, నిజంగానే అసలు రుచికి ప్రాణం అలా లేచి వస్తుందండి. రెండు కాంబినేషన్స్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. Please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.